మర్రిపాడు మండలం బ్రాహ్మణపల్లి టోల్ ప్లాజా వద్ద UDAYAGIRI ఎక్సైజ్ అధికారులు వాహనాల తనిఖీలు చేపట్టారు. బెంగళూరు నుండి ఓ బస్సులో అక్రమంగా మద్యం తరలిస్తున్నారని ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అతని వద్ద నుండి 37 మిలిటరీ ఫుల్ మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ వ్యక్తిని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచినట్లు సిఐ లక్ష్మణస్వామి తెలిపారు.
నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, UDAYAGIRI నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, UDAYAGIRI నియోజకవర్గ ప్రజలకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇట్లు మీ మన్నేటి వెంకటరెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి.
UDAYAGIRI నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, UDAYAGIRI నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, బిజెపి, జనసేన నాయకులు, కార్యకర్తలకు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ చల్లా వెంకటేశ్వర్లు, నెల్లూరు జిల్లా టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి.
జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.
UDAYAGIRI నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, UDAYAGIRI నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలకు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ గూడా నరసారెడ్డి, టీడీపీ వింజమూరు మండల మాజీ కన్వీనర్.
జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.